మీ ఊళ్ళో ఒక టిప్పు గడ్డి ఎంత ఉందో కామెంట్ చేయండి. మా ఊళ్ళో మాత్రం ఐదు వేల ఐదు వందలు అన్నాడు ఒక టిప్పు గడ్డి. అంటే ఫుల్గా వేస్తారు ట్రాక్టర్ నిండుగా. మనం రీసెంట్గానే ఒక అర్ధ ఎకరా కోసామండి. ఎకరాకి తక్కువ, అర్ధ అర్ధ ఎకరాకి ఎక్కువ. సుమారు గడ్డి వచ్చింది. మనకు వేరే వాళ్ళు అడిగారు మాకు గడ్డి కావాలని. సరే కదా తీసుకో, మన గడ్డి ఎంత వచ్చిందో తెలియదు. సరే మీరు రాండి ఫస్ట్ లోడ్ ఎత్తాను తర్వాత రేటు మాట్లాడతామన్నాం. వాళ్ళైతే ఎరువు ఇస్తామన్నారు.
మన మిషన్తో కోపించేప్పుడు చాలా కింది.
మొత్తానికి అయితే కోపించాం గడ్డి కావాలని. అందుకే మనకు ఈసారి గడ్డి ఎక్కువ పడినట్టు అనిపిస్తుంది. అందుకే వాళ్ళు వచ్చి ఎత్తుకోమని చెప్పాం నీట్గా. వాళ్ళు సరిగా ఎత్తలేదు, నీట్గా పంగాలు కట్ట చూసుకుని ఎత్తలేదు, చాలా వేస్ట్ అయింది కింద. ఆరికి పర్వాలేదు, మనము కోపించేప్పుడు నీట్గా డ్రైవర్కి చెప్పించి చాలా కిందికి కోపించాం. అందు అందుకే మనకు ఎక్కువ టైం పట్టింది. మామూలుగా అయినా కొంచెం ఫాస్ట్గా అయిపోవాల్సింది మనం కోసేది. డ్రైవర్ మాత్రం నీట్గా కోసాడు, ఎక్కడ వేస్ట్ కాకుండా కిందికి అడుక్కి కోపించుకున్నాం బాగా గడ్డి ఎక్కువ రావాలని. ఎండాకాలం కదా, వరిగడ్డికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది మాకల్లా, మేత మేత ఉన్నదని. మొత్తానికి అయితే టిప్పు కరవ తక్కువ వచ్చిందండి. అంతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది ఒక టిప్పుకి. అయితే ఒక టిప్పు ఎరువు ఇస్తా అన్నారు. ఒక టిప్పు ఎరువు రెండు వేల వంద అవుతుంది. మీ ఏరియాలో ఎంత ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.